అంటే యవ్వనంగా కనపడాలని ఎవరు అనుకోరు,
సో చర్మం అనేది అవును.
నిగారింపుగా ఉంటుంది.
అయితే ఇంకొక విషయం, గ్యాస్ట్రిక్కి సంబంధించి కూడా ఒక మంచి రెమెడీ చెప్పేసేయండి.
ఎప్పుడైతే తినకూడని సమయంలో తినటం మానేస్తామో సగం గ్యాస్ట్రిక్ తగ్గిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత తినకూడదు. తినకూడదు అంటే ఇడ్లీ తినొచ్చండి అంటారు, నేను తినకూడదు అంటున్నాను.
అది తేలిగ్గా జీర్ణమవుతుందా లేకపోతే హార్డ్గా జీర్ణమవుతుందా అనేది కాదు, తినకూడదు అంతే.
తినేవేవి తినకూడదు, తినే పదార్థం ఏది తీసుకోకూడదు. తినకూడదు అంటే తినే పదార్థం తీసుకోకూడదు. తాగే వాటిలో వేడిగా ఉండేవి తీసుకోవాలి.
ఓకే.
పాలు, బెల్లం వేసిన పాలు ఇలా, లేదా గ్రీన్ టీ ఇలా తీసుకోండి. అలాగే భోజన సమయంలో సింపుల్గా భోజనానికి ముందు కొంచెం వాము సైంధవ లవణం కలిపి బాగా నమిలి నీళ్లు తాగి ఒక 10 నిమిషాల తర్వాత భోజనం చేయండి.
ఓకే.
అరుగుదల వ్యవస్థను మెరుగుపరచుకోవాలి. స్త్రీలకి ఈ సమస్య అనుకోండి, ప్రొద్దుట ఉండే టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం ఉండే భోజనం కావచ్చు, అందులో ఆ కూరలో కరివేపాకుతో కంపల్సరీ వాము ఉండాలి. ఉదయం మధ్యాహ్నం మాత్రమే, మళ్ళీ సాయంత్రం వాము వాడకూడదు.
ఓకే. ఓకే.
ఉదయం తాలింపు మీరు కంపల్సరీ తాలింపు వేస్తాం, తాలింపు ఆవాలేస్తారు, జీలకర్ర వేస్తారు, దాంతోపాటు కంపల్సరీ వాము ఉండాలి. అలంకారప్రాయం కాదు, కడుపు నొప్పి వస్తేనే వాడేది కాదు.
ఓకే.
అందుకనే నేను అజ్విన్ వాటర్ అని ఒక వాము వరకు, కానీ అది అగస్త్య అజ్విన్ వాటర్ అని మార్కెట్లో తీసుకొచ్చాను సన్ స్పిరిచువల్ సొసైటీ ఈ గ్యాస్ట్రిక్ సమస్యలకి పరిష్కారం చెప్పడం కోసం.
ఓకే.
భోజనం చేసిన తర్వాత ఆ సీస మీద ఉంటుంది, నేను రాశాను అది, కుడి చేయిని ఎలా పెట్టుకుని రుద్దుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకోండి.
ఓకే. చిన్నపిల్లలకి ఎక్కువగా చెప్తారు పెద్దవాళ్ళు.
ఏమండి అంటే చిన్నపిల్లలకే అరగాల, పెద్దోళ్ళకి అరగద్దా?
జనరల్గా చిన్నపిల్లలకి ఎక్కువగా చెప్తూ ఉంటారు.
అంటే ఈ పదం అగస్త్యుల వారి నోటంటే వచ్చింది.
ఓకే.
ఇల్వలుడు వాతాపిని రాక్షసులిద్దరు.
ఓకే.
ఇల్వలుడు పితృదేవతల పేరు చెప్పి భోజనం పెట్టి ఆ వచ్చిన వాళ్ళు తిన్న వాళ్ళని తినేసేవాడు.
ఓకే.
వాతాపిని వండిపెట్టి.
ఓకే.
అగస్త్యుల వారు కూడా అలా వస్తే ఆయన తినేద్దామని చెప్పేసి అని పెడితే ఆయన తినేసాడు వాతాపిని.
తిని.
అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోతుంటే ఇల్వలుడు పిలుస్తాడు, వాతాపిరా. ఆయన చేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు.
ఓకే. దీనికి వెనకాల ఉన్న స్టోరీ ఇదనమాట.
జీర్ణం అయిపోయాడు. అది.